సజీవుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుని యొక్క జీవం కలిగినటువంటి మాటలు వినడానికి దేవుడు మనకు మంచి అవకాశమును దయచేస్తూ వస్తున్నాడు. రోమా పత్రికలో 1వ అధ్యాయంలో ప్రారంభములోనే అపోస్తలుడైనటువంటి పౌలు గారు యేసు క్రీస్తుని గూర్చినటువంటి విషయాలు అనేక ఉదాహరణలతో, అనేకమైనటువంటి పాత నిబంధన రెఫరెన్సెస్ తోటి రుజువు చేస్తూ యేసుక్రీస్తుని గూర్చినటువంటి సంపూర్ణ జ్ఞానాన్ని ఆయన బోధిస్తూ ప్రారంభములోనే 1వ అధ్యాయము రోమపత్రిక 4వ వచనంలో శరీరమును బట్టి దావీదు సంతానమునుగాను ఆత్మను బట్టి మృతులలో నుండి పునరుద్ధానుడైనందున దేవుని కుమారునిగా నిరూపించబడెను. మన అంశం ఏమిటంటే మృతులలో నుండి పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు అన్నటువంటి సిద్ధాంతము, విశ్వాసము క్రైస్తవ విశ్వాసానికి, ప్రయాణానికి అది పునాది వంటిది, మూలమైనటువంటిది అని మనం గుర్తించి వాక్యములో అనేక విషయాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ యేసు పునరుద్ధానం యందు విశ్వాసము ఉంచునట్లు మనకు సహాయము చేయునుగాక. యేసు పునరుద్ధానుడయ్యాడు అన్నటువంటి విషయము మనము నమ్మితేనే రక్షణ, నమ్మితేనే రక్షణ. అది కనపడ్డం లేదు, లేకపోతే ప్రయోగశాలలో నిరూపించబడలేదు. కానీ మనకు కొన్ని వాక్యానుసారమైనటువంటి రుజువులు ఉన్నాయి. అదేంటంటే అనుభవము, అనుభవపూర్వకమైనటువంటి సాక్ష్యాలు. మేము చూచాము, పునరుద్ధరణైనటువంటి యేసుక్రీస్తుని మేము చూచాము అన్నటువంటి రుజువు ఉన్నది. వారి యొక్క మనోనేత్రాలు తెరవబడ్డాయి. మనిషి ఒక మనిషిని చూచినట్టు కాక దేవుడు మానవుల యొక్క కన్నులను తెరిస్తేనే ఆయన పునరుద్ధానుడు అయ్యాడన్నటువంటి విషయము మనకు రుజువు చేయబడుతుంది. మరియు ప్రవచనాల నెరవేర్పు, అన్ని ప్రవచనాలు యేసుక్రీస్తు పుడతాడని, కన్యక గర్భంలో పుడతాడని, ఆయన పరిచర్య, ఆయన అద్భుతాలు చేస్తాడని, ఆయన మరణిస్తాడని అన్ని నెరవేరాయి. దానిలో భాగంగా ఆయన తిరిగి లేచాడు, అది కూడా నెరవేరింది. దేవునికి స్తోత్రం. ఈరోజు లూకా సువార్తలో 24వ అధ్యాయంలో యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటగా మగ్దలేనే మరియకు కనపడ్డాడు. ఆ మగ్దలేనే మరియ విషయాలన్నిటినీ మనము పరిశీలించాము. అయితే ఇప్పుడు ఎమ్మాయి మార్గములో ఇద్దరు శిష్యులు వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. చూడండి, 13వ వచనము, లూకా సువార్త 24వ అధ్యాయము 13వ వాక్యము. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు. చూడండి, అంటే శిష్యులలో ఆ దినమందే వారిలో ఇద్దరు శిష్యులు యెరూషలేమునకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. ఇప్పుడు వీరి యొక్క ప్రయాణము యెరూషలేము నుండి ఎమ్మాయికి వాళ్ళు ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. పునరుద్ధానుడయ్యాడు యేసుక్రీస్తు, పునరుద్ధానుడయ్యాడు. 14వ వచనంలో చూడండి, జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. ఇద్దరు వ్యక్తులు, యేసుక్రీస్తు శిష్యులు, జరిగిన సంఘటనలన్నిటికీ సాక్షులు. అంటే యేసుక్రీస్తును చూచిన వారు, యేసుక్రీస్తు సిలువను చూచిన వారు, మరణాన్ని చూచినటువంటి వారు, తీర్పులను గుర్తించినటువంటి వారు, అన్నీ చూశారు, అన్నీ తెలుసుకున్నారు, అన్ని అనుభవపూర్వకంగా ఎరిగినటువంటి వారు. కానీ పునరుద్ధానాన్ని నమ్మలేదు. యేసుక్రీస్తు తిరిగి లేచాడన్నటువంటిది వారికి తెలియదు. దీన్ని ఏమంటామంటే, అంటే మనం తర్వాత వచనాల్లో మనం చూడబోతున్నాము, యేసుక్రీస్తు లేఖనములను గ్రహించున్నట్లు వారి మనోనేత్రములను తెరిచెను. మొట్టమొదటగా యేసుక్రీస్తు తనను గుర్తించున్నట్లు వారి కనులను తెరిచెను గనుక అప్పుడు వారు పునరుద్ధానాన్ని నమ్మారు. పునరుద్ధానాన్ని నమ్ముట అన్నటువంటిది మన ప్రయత్నం కాదు. మనం ఏం చేయగలము? కోరుకోగలం అంతే. మనము కోరుకోగలము. పునరుద్ధానాన్ని నమ్ముట అది విశ్వాసమును పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంచితే అది జరుగుతుంది. ఇక్కడ జరిగిన సంగతులన్నిటినీ సంభాషించుచుండిరి, మాట్లాడుకుంటూ ఉండిరి. ఈ సంభాషణ, ఈ మాటలు మన క్రైస్తవ లోకములో, ఉదాహరణకు నేను వాక్యం చెప్తున్నాను కదండి. వాక్యం చెప్తుంటే ఇది కూడా ఒక సంభాషణ. నేను మీతో మాట్లాడడము, అన్ని విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాం.
దేవుని విషయాలు, యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు, సిలువ మీద 7 మాటలు పలికాడు, సంభాషణ. మీరు ఇంకొక మాట మాట్లాడతారు, ఇంకొకరు ఇంకో రెండవ మాట మాట్లాడతారు, సంభాషణ. కానీ పునరుద్ధానం యందు ఇంకా వారికి విశ్వాసము లేదు. పునరుద్ధానం యందు వారికి ఇంకా విశ్వాసము లేదు. చూడండి, ఒకవైపు స్త్రీలు ఆ సమాధి దగ్గరికి పరిగెత్తి ఆయనను చూడాలని, తర్వాత యేసుక్రీస్తు వారికి ప్రత్యక్షపరచుకున్నట్టును, శిష్యులు అందరూ ఈ జరిగినటువంటి సంఘటనలు అన్నిటిని బట్టి భయముతో వారు ఒక గదిలో ఉన్నట్టును, ఇంకొక గుంపు ఈ ఇద్దరు యెరూషలేము నుండి ఎమ్మాయికి వారు ప్రయాణమైపోతున్నారు. ఈ సంగతులన్నిటి గూర్చి ఒకనితో ఒకడు సంభాషించుచుండిరి. ఏంటి లాభం? చెప్పుకుంటే, బోధిస్తే, సంభాషిస్తే సరే, వింటూ వింటూ ఉంటే విశ్వాసం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము వింటూ వింటూ ఉంటే విశ్వాసం కలుగుతుంది. యేసుక్రీస్తు తిరిగి లేచాడు అన్నటువంటి విశ్వాసం మన మనోనేత్రాలు తెరవబడితే అప్పుడు యేసు పునరుద్ధానం యందు విశ్వాసము కలిగి, యేసు మా గనుకనే మేము ఆయనను రక్షకునిగా అంగీకరించాము అన్నటువంటి విశ్వాసం వస్తుంది. 15వ వచనంలో వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. దానికంటే ముందు 17వ వచనంలో చూద్దాము. అంటే మొట్టమొదటగా ఈ మూయబడినటువంటి ఈ ఇద్దరు వ్యక్తులకు కళ్ళున్నాయి, నడుచుకుంటూ పోతున్నారు, ఒక గ్రామానికి పోతున్నారు, కళ్ళున్నాయి. కానీ పునరుద్ధానానికి మూయబడిన కన్నులు, అదొక్కటే మాకు కనపడదు. అన్నీ కనపడతాయి. సిలువ కనపడుతుంది, యెరూషలేం కనపడుతుంది, గొల్గొతా కనపడుతుంది, రక్తం కనపడుతుంది, అన్నీ కనపడతాయి. ఒకటే కనపడదు, ఏంటంటే పునరుద్ధానం, యేసు లేచాడు అన్నటువంటిది కనబడుట లేదు. పునరుద్ధానానికి మూయబడినటువంటి కన్నులు ఆ ఇద్దరికి ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సమయానికి నా కన్నులు పునరుద్ధానానికి మూయబడ్డాయా అంటే పునరుద్ధానం ఉందో లేదో అన్నటువంటిది నాకు సందేహం ఉందా? లేదా సద్దూకయ్యుల మాదిరి అసలు పునరుద్ధానమే లేదంటారా? ఏమో, చనిపోయిన తర్వాత ఇంకొక రూపంలో పుడతామేమో, ఇక చనిపోయిన తర్వాత ఇంక అంతేనేమో. మన పునరుద్ధానానికి పునాది యేసు యొక్క పునరుద్ధానము. 17వ వచనము, 24వ అధ్యాయం లూకా సువార్త 17వ వచనము. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. ఒక వ్యక్తి వాళ్ళతో పాటు నడుస్తున్నాడు, కానీ వాళ్ళు గుర్తుపట్టలేదు. గుర్తుపట్టలేదు అంటే అర్థమేమిటి? వీరి కన్నులు ఇంకా తెరవబడలేదు. మీరు ఏం చెప్పుకొనుచున్నారు? ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. అంటే అర్థం ఏంటంటే ప్రేమ, ఏసై అంటే ప్రేమ, కానీ ఏసై అంటే గౌరవము. కానీ ఆ ఏసే బలహీనుడిగా, తన్ను తాను రక్షింపలేని వాడిగా ఆయన సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. ఎంత దుఃఖమండి! మనల్ని ప్రేమించినటువంటి వారు చనిపోతే, మనము ప్రేమించినటువంటి వారు లేకపోతే ఎంత దుఃఖము. వాళ్ళు ఏడుస్తున్నారు, దుఃఖముఖులై ఉన్నారు, కానీ పునరుద్ధానాన్ని నమ్మలేదు. ఇక్కడ కూడా ఇంకొక పాఠం ఏంటంటే, ఈ భౌతికమైనటువంటి విషయాలను బట్టి కొంతమంది భావోద్రేకులు అవుతారు. ఆ భావోద్రేక స్వభావమే సంపూర్ణ భక్తి అనుకునే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు మొత్తానికి సంపూర్ణత ఎక్కడ మనకు రావాలి? నువ్వు ఏడ్చినా ఏం చేసినా చివరికి నువ్వు దాన్ని నమ్మాలి. సిలువ వేయబడ్డాడా? ఎస్. అక్కడి వరకు నమ్మితే 50%, 50%మే మనము యేసునందు విశ్వాసం ఉంచాము. కానీ ఇప్పుడు పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచుట.
యేసుక్రీస్తు నా కొరకు సిలువ వేయబడ్డాడు, వెరీ గుడ్. రక్తం కార్చాడు, వెరీ గుడ్. నేను ఆయనను 40 రోజులు నేను ధ్యానం చేస్తాను, వెరీ గుడ్. గుడ్ ఫ్రైడే చేసుకుంటాను, వెరీ గుడ్. ఇంకా 50 మార్కులు వచ్చినాయి. ఇన్ని చేసినా, ఇన్ని చేసినా 50 మార్కులు వచ్చినాయి. నాకు 100కి 100 రావాలి సార్ అంటే పునరుద్ధానుడయ్యాడు అన్నటువంటిది విశ్వాసము. ఇక వెంటనే రోమపత్రిక 1వ అధ్యాయంలో ఆ విశ్వాసమునకు విధేయత. పునరుద్ధానుడయ్యాడు అన్నటువంటి దాని యందు నువ్వు విశ్వాసం ఉంచితే మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు. నేను మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్నాడు. పౌలు గారు 2 కొరింథీ 2:17లో మేము నోటికొచ్చినట్లు మేము మాట్లాడడం లేదు, మేము ఏం మాట్లాడినా దేవుడు ఎదుట మాట్లాడినట్టే మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఆయన పునరుద్ధానుడు అయ్యాడు, ఆయన లేచాడు, ఆయన సజీవుడు. మనం ఇప్పుడు మన సంభాషణలో ఆయన ఉన్నాడు. ఇది పునరుద్ధానానికి, విశ్వాసానికి, విధేయతకు ఒక గుర్తు. నేను ఇప్పుడు చర్చిలో లేను, బయట ఉన్నాను, ఏమన్నా చేయొచ్చు అంటే వాళ్ళకు పునరుద్ధానం మీద విశ్వాసం లేదన్నట్టు. కొంతమంది అంటుంటారు, చర్చిలో కాబట్టి నేను మౌనంగా ఉన్నా అంటుంటారు, చర్చిలో కాబట్టి ఓర్చుకొని ఉన్నా అంటుంటారు, దేవుని సంఘంలో ఇట్లా చేయకూడదు కాబట్టి నేను ఉన్నా అంటుంటారు. వాళ్ళకు పునరుద్ధానం యందు విశ్వాసం లేదు. సంఘంలో, చర్చిలో, మన యొక్క సమాజ కూటములలో మనం సంభాషణ, బయట మన సంభాషణకు తేడా ఉంది అంటే పునరుద్ధానం యందు విశ్వాసం లేదు. బయట యేసుక్రీస్తు ఉన్నాడు, నా పనులలో యేసుక్రీస్తు ఉన్నాడు అన్నటువంటి దాన్ని మర్చిపోయి మా చర్చిలో యేసయ్య ఉన్నాడు అన్నటువంటి దాని మీద గట్టి విశ్వాసం ఉంటుంది. అక్కడ బాగా ఏడుస్తాం, దుఃఖముఖులైతాం అక్కడ ఒక స్థలంలో వీలైనట్టు. పునరుద్ధానానికి మూయబడినటువంటి కన్నులు. ఇప్పుడు మన మనిషి చనిపోయాడు అనుకోండి, ఎంత దుఃఖం ఉంటుందండి. లేచాడు, లేస్తే ఎంత సంతోషం ఉంటుంది. లేచాడు, ఆయన బ్రతికి ఉన్నాడు అంటే ఎంత సంతోషం కదా. వీళ్ళు ఇంకా దుఃఖముఖులై ఉన్నారు. పునరుద్ధానానికి మూయబడినటువంటి కన్నులు 19వ వచనంలో.
ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు, నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్తయ్యుండెను. ఈ సందర్భం మనకు అర్థం కావాలంటే 18వ వచనము. వారిలో క్లేయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయనను అడిగాను. అంటే యేసుక్రీస్తు అడిగిన ప్రశ్నకు జవాబు అన్నమాట. ఏం మాట్లాడుతున్నారు మీరు, దేని గురించి మాట్లాడుతున్నారు అని యేసుక్రీస్తు తెలియనట్టు వారికి ప్రశ్నలు వేస్తే వీళ్ళకు బాగా మాకు తెలిసినట్టు వాళ్ళ రెస్పాన్స్ చూడండి. నువ్వు యెరూషలేంలో బసకు వచ్చినట్టున్నావు, ఈ పస్కా పండగకు వచ్చినట్టున్నావు, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతుల్ని ఒక్కడివే ఎరగవా, మాకందరికి తెలుసు అని నేను ఆయన అడిగాను. ఆయన అవి ఏవి చెప్పండి అంటే అప్పుడు వాళ్ళు ధైర్యంగా సంతోషంగా నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. కానీ పునరుద్ధానం యందు ఇంకా విశ్వాసం లేదు. ఆయన చెప్పినట్టే లేచెను. ఎన్నిసార్లు చెప్పాడు ఇలా? ముందుగానే చెప్పాడు కదా లేస్తాడని, కానీ నమ్మలేదు. యేసును గురించి చెప్పండి అంటే యేసు చాలా అద్భుతాలు చేశాడు, ఆయన దేవుని ఎదుటను మనుషుల ఎదుటను క్రియలోను వాక్యంలోను మాటలోను జీవితంలోను శక్తిగల ప్రవక్త చెప్తున్నారు. కానీ ఇంకా 50 మార్కులే వచ్చినాయి. నజరేయుడైన యేసు పునరుద్ధానం ఎందు ఇంకా నమ్మిక లేదు. పునరుద్ధానానికి మూయబడినటువంటి కన్నులు ఎట్లా ఉంటాయంటే అన్ని నమ్ముతాం, ఏడుస్తాము, ఆరాధన చేస్తాము, గౌరవిస్తాము, అన్ని సంగతులను బాగా తెలుసుకుంటాం. అంటే బుద్ధి జ్ఞానములను పెంచుకుంటాము. వాక్యము ఆదికాండము నుండి ప్రకటన వరకు చెప్పగలిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. మన ప్రశ్న ఏంటంటే, నీకు పునరుద్ధానం యందు విశ్వాసం ఉందా? లేదు అంటే వారిని గద్దించెను. తర్వాత వచనాలు మనం చూడబోతాం.
వారిని అవిశ్వాసులు అని అంటాడు యేసుక్రీస్తు. ఎంత సమాచారం మనకు తెలుసు. ఈ మధ్యలో నేను ఒక సంఘంలో ఒక యవనస్తుడిని నాకు పరిచయం చేశారు. నాకే యవనస్తుడు, ఒక 14 లేకపోతే 16 సంవత్సరాలు ఉంటాయి. ఆ యవనస్తుని గురించి పరిచయం చేస్తూ ఒక గొప్ప విషయాన్ని ఆ యవనస్తుని గురించి చెప్పారు. ఏంటో తెలుసా అండి? 9 రోజులలో బైబిల్ మొత్తము చదివేశాడు. నేను అడిగాను, ఎట్లా మీరు చదవగలిగారు అంటే, ఒక మినిస్ట్రీ ఉంది సార్, ఆ మినిస్ట్రీ ద్వారా మేము 9 మంది 9 రోజులలో బైబిల్ మొత్తము చదవాలి. ఎట్టెట్లా చదివిండ్రంటే రోజుకు 9 గంటలు చదవాలి. రోజుకు 9 గంటలు చదివి బైబిల్ని పూర్తి చేసి, ఇది ఒక రకమైనటువంటి అక్షరార్థమైనటువంటి ప్రయత్నం. ఎంత సమాచారం తెలుసు కదా, కానీ పునరుద్ధానం మీద విశ్వాసం ఉందా? ఆ ప్రశ్న మనం అడిగి వేశాం. పునరుద్ధానం ఎక్కడెక్కడ ఉందంటే చెప్తారు. పునరుద్ధానం గురించి బైబిల్ ఎక్కడెక్కడ ఉంది అంటే మత్తయి సువార్త 28, మార్కు సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము, యోహాను సువార్త చివరి అధ్యాయాలు పునరుద్ధానం గురించి అన్ని బాగా చెప్తాం. కానీ నీకు విశ్వాసం ఉందా? నజరేయుడైన యేసును గూర్చిన సంగతులు మాకు తెలుసు. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తి గల ప్రవక్త. ఆయన శక్తిమంతుడు. కానీ పునరుద్ధానం మీద విశ్వాసం ఉందా? అబ్బా, ఆయన ఏం మాటలు మాట్లాడతాడే యేసుక్రీస్తు, ఎన్ని అద్భుతాలు చేశాడు యేసుక్రీస్తు. సమాచారము బాగా తెలుసు. సమాచారాన్ని అందుకున్నటువంటి వారు, సమాచారాన్ని పొందుకున్నటువంటి వారు, క్రియలు చేశాడు యేసుక్రీస్తు. నిన్నటి దినంన ఒక సేవకుడు ఒక సాక్ష్యం చెప్తున్నాడు. ఒక యవన బిడ్డ చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆ పాస్టర్ గారు వెళ్ళి అనేక దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఇప్పుడు ఆమె ముగ్గురు పిల్లలకు తల్లి, చనిపోయే స్థితిలో, ఎంతో రోగంతో పెండ్లైంది, తర్వాత పిల్లలు పుట్టారు. కానీ ఇప్పుడు ఆమె చర్చికి రావడం లేదు. అంటే కుటుంబ పరిస్థితులు అట్లా ఉన్నాయి. అయితే వాళ్ళ మనసులలో ఏముంది? పాస్టర్ గారు అయితే మొన్న మొన్న ఎక్కడ కలిసి, పాస్టర్ గారు నువ్వే నన్ను బ్రతికించావు, నువ్వే నన్ను బ్రతికించావు అని చెప్తుందంట. చూడండి, యేసుక్రీస్తు అద్భుతాలు నువ్వు పొందుకున్నావా? ఎస్. పునరుద్ధానం యందు విశ్వాసం ఉందా అంటే ఏంటి? యేసుక్రీస్తు దేవుని కుమారుడు నీకు తెలుసా? ఎస్. అయితే పునరుద్ధానం యందు విశ్వాసం ఉందా? పునరుద్ధానమునకు మూయబడినటువంటి కన్నులు కలిగినటువంటి వారు అప్పుడున్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మనము నాకు 50 మార్కులే వచ్చినాయా అన్నటువంటి ఆ దుఃఖము మనకుంటే మన మనోనేత్రాలను యేసుక్రీస్తు తెరుస్తాడు. అప్పుడు యేసుక్రీస్తు పునరుద్ధానం యందు మనకు విశ్వాసం ఉంటుంది. లేదు లేదు, నాకు మొత్తం తెలుసు, ఇన్ని సంవత్సరాలు క్రైస్తవునిగా ఉన్నా మొత్తం తెలుసు అంటే పునరుద్ధానం యందు విశ్వాసము, సజీవుడైనటువంటి యేసుక్రీస్తు నా మాటలలో, నా చూపులలో, నా సంబంధాలలో, నా పనుల దగ్గర ఆయన ఉన్నాడు అన్నటువంటి విశ్వాసము లేకుండా ఉంటే మన రక్షణ సంపూర్ణము కాదు. అన్నీ ఒప్పుకుంటున్నారు, ప్రవక్త, ఆయన ప్రవక్త, గొప్పవాడు అంటే గౌరవిస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు. పునరుద్ధానం యందు విశ్వాసము వారికి లేనట్టు ఈ వాక్యంలో 20 వచనంలో, మన ప్రధాన యాజకులను అధికారులను ఆయన ఏలాగు మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా? ఇంకా హిస్టరీ చెప్తున్నారు వీళ్ళు, జరిగినటువంటిది. వాళ్ళ మీద కోపం, ప్రధాన యాజకులు అధికారులు ఆయనకు మరణశిక్ష విధించారయ్యా, మరణశిక్ష అప్పగించి మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా? మాకు తెలుసు, మాకు తెలుసు అయ్యా, మేము ఎంత బాధపడుతున్నామో యేసుక్రీస్తుని గురించి మాకు తెలుసు. అన్యాయంగా వాళ్ళు యేసు ప్రభుని చంపిండ్రు. ఎంత ఎమోషన్, ఎంత భక్తి, కానీ పునరుద్ధానం యందు విశ్వాసం లేదు.
నాకు భయం అవుతుంది. నేను ఆ స్థితిలో ఆ ఇద్దరు శిష్యు, వాళ్ళు కూడా శిష్యులే, నేను కూడా శిష్యునిగా ప్రకటించుకుంటున్నానే. నేను యేసుక్రీస్తుని గూర్చినటువంటి ఎన్ని విషయాలు బోధిస్తాను, సంభాషిస్తాను, ధ్యానం చేస్తాను, రకరకాలుగా బోధిస్తాను. నాకు పునరుద్ధానం యందు విశ్వాసం ఉందా? నా మనోనేత్రాలు యేసు పునరుద్ధానుడు అయ్యాడు అనే దానికి తెరవబడ్డాయా? ఏంటి గుర్తులు అంటే, నా బోధ దేవుని ఎదుట నే బోధించినట్టు నేను బోధ చేయాలి. యేసుక్రీస్తు నా ఉదాహరణకు నా ఇంట్లో ఉన్నాడు. నా ఇంట్లో ఉంటే నా నోటి నుంచి బూతులు ఎట్లొచ్చాయి? నేను ఒకరికి హాని చేశాను నా ఇంట్లో. నా ఇంట్లో యేసుక్రీస్తు చూస్తుండగా చేస్తావా? ఆ యేసుక్రీస్తు చర్చిలో కదా ఉండేది, ఈడెట్టు ఉంటాడు? చర్చిలో మనం మౌనంగా ఉండాలి. భక్తి బుద్ధి జ్ఞానములు కే పరిమితము, బాహ్య సంబంధమైనటువంటి వాటికే పరిమితం అవుతే పునరుద్ధానం యందు విశ్వాసము లేనట్టు. పునరుద్ధానం యందు విశ్వాసం ఉంటే, మన మనోనేత్రాలు తెరవబడితే అది వేరే ఉంటుంది. ఉదాహరణకు ఊహించుకుందాము, చిన్నపిల్లలు క్లాస్లో టీచర్ ఉన్నప్పుడు ఎట్లుంటారు, టీచర్ లేనప్పుడు ఎట్లుంటారు? టీచర్ లేకపోతే ఎంత స్వాతంత్రమో. ఈరోజు ఈ పీరియడ్ క్లాస్ టీచర్ రావడం లేదంటే అరుపులు స్టార్ట్. అప్పటి వరకు బెంచ్ల మీద కూర్చుంటాము, టీచర్ లేడు అంటే బెంచ్ల పైకి ఎక్కుతాం. అప్పటి వరకు బెంచ్ల మీద కూర్చుంటాము, టీచర్ వస్తున్నాడంటే, టీచర్ లేడంటే పోయి టీచర్ బదులు మనమే బోర్డు మీద రాస్తూ ఉంటాం. అప్పటి వరకు ఎవరి సీటులో వారు కూర్చోవాలి. టీచర్ రావడం లేదు అంటే ఒకరి సీటులో ఒకరు కూర్చుంటూనే ఉంటాం. అంటే అది ప్రాక్టికల్గా మనకు కనపడిపోతుంది కదండి. అట్లే మన టీచర్ బోధకుడైనటువంటి యేసుక్రీస్తు ఎల్లప్పుడూ 24 గంటలు రాత్రింబవ్వళ్ళు నాతో ఉన్నాడు. ఇంకా గట్టిగా చెప్తే నా హృదయంలో ఉన్నాడు. నేను ఎక్కడ నడుస్తుంటే ఆయన అక్కడికి వస్తుంటాడు. నేను ఏం మాట్లాడుతుంటే ఇక్కడనే ఉండి ఆయన వింటుంటాడు.
నీ మాటకు ఉద్దేశాలు ఏమిటి? పునరుద్ధానుడయ్యాడు, సజీవుడు అన్న మాట యందు విశ్వాసం ఉంచితే అటువంటి తలంపులు వచ్చి ప్రతి విషయంలో జాగ్రత్తగా మనము ఉంటాం. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటాం. మన పనుల దగ్గర ఇంకొక తోటి పనివారితో మన ప్రవర్తన ఏసులాగా, ఏసు నాలో ఉంటే ఎలాగుంటాడు? నేను ఈరోజు ఉదయం ఒక న్యూస్ చూస్తున్నా. అమెరికా దేశంలో ఒక టీచర్ని మేనేజ్మెంట్ సస్పెండ్ చేశారు. ఎందుకు అంటే ఆమె టేబుల్ వెనక ఒక సిలువ గుర్తు పెట్టుకున్నదంట. ఒక సిలువ. 32 సంవత్సరాలుగా ఆ కాలేజీలో ఆమె టీచింగ్ చేస్తుంది. సిలువ గుర్తు పెట్టుకున్నది. ప్రిన్సిపల్ పిలిపించి, అమ్మ, అందరు స్టూడెంట్స్ చూస్తారు, అందరు స్టూడెంట్స్ చూస్తారు, ఇబ్బంది పడతారు, నువ్వు అది తీసుకుని పోయి డెస్క్లో పెట్టుకో అన్నారంట. లే లే లే, ఇది మా అమ్మమ్మ మాకు ఇచ్చినటువంటి క్రాస్, సిలువలో ఉన్నటువంటి శక్తి, నేను ఎప్పుడు దాన్ని చూస్తుంటే నాకు ధ్యానం వస్తుంటుంది అని ఆమె. ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. యేసుక్రీస్తు నా దగ్గర ఉన్నాడు, మన చూపులలో ఆయన ఉన్నాడు, మాటలలో ఉన్నాడు, ఎందుకంటే ఆయన తిరిగి లేచాడన్నటువంటి విషయం నేను నమ్ముతున్నాను అన్న వాళ్ళలో ఉన్నటువంటి లక్షణాలు. వీళ్లకు బుద్ధి, సమాచారము, ఎమోషన్స్, భౌతికమైనటువంటి విషయాలు అన్నీ తెలుసు. పునరుద్ధానం యందు విశ్వాసం ఇంకా లేదు. వాళ్ళకి తర్వాత వచ్చింది, మనకు కూడా తర్వాత వస్తే దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. వాక్యమైన దేవ, సజీవుడైనటువంటి దేవ, తిరిగి లేచినటువంటి దేవ, నన్ను మమ్ములను చూస్తున్నటువంటి దేవ, మా మనోనేత్రాలు తెరిచి పునరుద్ధానం యందు విశ్వాసముంచుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క కృప, సర్వసత్యంలోనికి నడిపించగలిగినటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.